ఇటీవల ఇండో పాక్ కాన్ఫ్లిక్ట్లో ముందుకొచ్చిన అంశం పాకిస్తాన్ నుంచి భారత్కు అణు ప్రమాదం. ఈ ఇష్యూ ఎందుకు ముందుకొచ్చిందంటే కిరానా హిల్స్ పాకిస్తాన్ NuclearWeapons ఉన్నటువంటి ప్లేస్ను ఇండియన్ మిసైల్స్ స్ట్రైక్ చేశాయి, దాంతో న్యూక్లియర్ రేడియేషన్ కూడా వచ్చింది అని పెద్ద ఎత్తున రూమర్స్ వచ్చాయి. రూమర్స్ ఏ స్థాయికి వెళ్ళాయంటే అమెరికాకు చెందిన న్యూక్లియర్ ఎమర్జెన్సీ కార్య కార్యక్రమం కోసం ఉపయోగించేటువంటి ఎయిర్క్రాఫ్ట్ పాకిస్తాన్లో దిగిందని, ఈజిప్ట్కు చెందిన ఒక విమానము బోరాన్ అనే కెమికల్ తీసుకొని పాకిస్తాన్లోని సర్గోదా సమీపంలో ఉన్న చిన్న ఎయిర్ బేస్లో దిగింది. బోరాన్ను న్యూక్లియర్ రేడియేషన్ను కంట్రోల్ చేయడానికి వాడతారు. సో ఈ రూమర్స్ అన్నీ వచ్చాయి. రూమర్సే కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే చెప్తున్నాడు, న్యూక్లియర్ వార్ ఆపాను, కోట్ల మంది ప్రజల ప్రాణాలు కాపాడాను, నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి అని మాట్లాడుతున్నాడు. జేడీ వ్యాన్స్ భారత ప్రధానమంత్రితో అమెరికాకున్న అలార్మింగ్ ఇంటెలిజెన్స్, అమెరికన్ మీడియా కథనంలో వాడిన పదం ఏంటంటే అలార్మింగ్ ఇంటెలిజెన్స్, ఆందోళన కలిగించే ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, అందుకే అమెరికా అంత ఇన్వాల్వ్ అయింది. అంతకుముందు J D Vance it's none of our business అన్నాడు. ట్రంప్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, త్వరలో ముగుస్తుంది అన్నారు. బా అమెరికాకు ఇండియాను ఆపే ఎబిలిటీ లేదు, పాకిస్తాన్ ఆపే ఎబిలిటీ లేదని జేడీ వ్యాన్స్ అన్నాడు. విత్ ఇన్ అవర్స్ మొత్తం మారిపోయి ట్రంప్ మాటల్లో చెప్పాలంటే నేను మీతో ట్రేడ్ చేయనని బెదిరిస్తే రెండు దేశాలు ఒప్పందానికి వచ్చాయని. ట్రంప్ మాటలు ఎంత నిజమో తెలియదు కానీ అమెరికా ఇన్వాల్వ్మెంట్ ఉన్నది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. ట్రంప్ ముందుగా ట్వీట్ చేయడం బట్టి అర్థమవుతుంది. సో భారత ప్రభుత్వం అంగీకరించినా అంగీకరించకపోయినా వాస్తవం అమెరికా మా ఇన్వాల్వ్ అయిందన్నమాట. ఎందుకు ఇన్వాల్వ్ అయింది అన్నదానికి అమెరికా దగ్గర అలార్మింగ్ ఇంటెలిజెన్స్, ఆందోళన కలిగించే నిఘా సమాచారం ఉంది. అది ఏముంది అనేది చెప్పడం లేదు, కానీ ట్రంప్ ఏమంటున్నాడు, నేను న్యూక్లియర్ వార్ ఆపాను అంటున్నాడు. ఈ రెండింటిని కలిపితే ఏంటి, సంథింగ్ రిలేటెడ్ టు న్యూక్లియర్. అంటే మరి ఏంటా న్యూక్లియర్? పాకిస్తాన్ ఏమైనా న్యూక్లియర్ అటాక్ చేయబోతుందనా? ఎందుకంటే భారతదేశం ఏమైనా పాకిస్తాన్ న్యూక్లియర్ ఫెసిలిటీపై అటాక్ చేసిందని బా బా భారత్ భావిస్తున్నారా? అందుకే ఈ రూమర్స్ అన్నీ ఎందుకు వచ్చాయి? లేకపోతే
Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
సో ఇప్పటివరకు బా కిరాణా హిల్స్పై దాడిని అధికారికంగా పాకిస్తాన్ ధృవీకరించలేదు, భారత్ కూడా ధృవీకరించలేదు. అయినా ఈ రూమర్స్ వచ్చాయి. ఈ వదంతులు ఎంత నిజమో చెప్పలేము, కానీ ఒకటి మాత్రం నిజం, పాకిస్తాన్ నుంచి అణు ప్రమాదం మనకు పొంచి ఉందా? Is there still a nuclear threat from Pakistan? దీనికి మాత్రం ఆన్సర్ కిరాణా హిల్స్లో ఏముంది, ఏమి లేదు, కిరాణా హిల్స్పై భారత్ ఏం దాడి చేసిందా లేదా, అమెరికా దగ్గర అలార్మింగ్ ఇంటెలిజెన్స్ ఉందా లేదా, ట్రంప్ న్యూక్లియర్ వార్ ఆపాడా లేదా, పాకిస్తాన్ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ను మనం బ్లఫ్ అని నిరూపించాం, ఇవన్నీ నిజం. కానీ అదే సమయంలో పాకిస్తాన్ నుంచి NuclearThreat పొంచి ఉంది అన్నది కూడా నిజం. దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలి అనేది ఇప్పుడు భారత్ ముందున్న లక్ష్యం. ఎందుకు మరి ఈ NuclearThreat ఉంది అని? ఒకటి ఏంటంటే ఇన్ న్యూక్లియర్ నైబర్స్ మధ్య, అది కూడా ఎనిమీస్ మధ్య ఇలాంటిది ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ ఉండాలి. ఈవెన్ మీకు సోవియట్ యూనియన్ అమెరికాల మధ్య న్యూక్లియర్ పొలరైజేషన్ కోల్డ్ వార్ పీరియడ్లో రెండు అగ్రరాజ్యాలు భారీగా అణ్వాయుధాలు కలిగి ఉన్న సమయంలో కూడా రెండు దేశాల మధ్య ఒక రకమైన కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ ఉండేవి. ఈవెన్ టాక్స్ కూడా, strategic arms reduction talks START అని, strategic arms limitation talks SALT అని, ఇలాంటి చాలా చర్చలు జరిగాయి. అందువల్ల అలాంటి వాతావరణం ఏమీ భారత్ పాక్ల మధ్య లేదు. There is no bilateral confidence building measures. అంటే రెండు దేశాలు పరస్పర విశ్వాసాన్ని కలిగించే ద్వైపాక్షిక చర్యలు ఏవీ లేవు. కిరాణా హిల్స్ రూమర్స్ ఉదంతం ఈ విషయాన్ని చాలా స్పష్టం చేసింది. ఇక రెండవది, రిస్క్ ఎంత ఉంది? న్యూక్లియర్ కాన్ఫ్లిక్ట్లో ఉండే ఛాలెంజ్ ఏంటంటే, దాడి జరిగినాక రెస్పాండ్ అవ్వడం ఒక ఎత్తు అయితే, దాడి జరగకుండా ప్రీఎంప్టివ్గా రెస్పాండ్ కావడం ఇంకో ఎత్తు. పాకిస్తాన్ అయితే మేము ముందుగానే దాడి చేస్తానికి వెనకాడము అన్నది వాళ్ళ విధానం. భారత్ మాత్రం న్యూక్లియర్ నో ఫస్ట్ యూజ్, ముందుగా అణ్వాయుధాలు వాడమన్నది మన విధానం. కానీ అవసరం వస్తే మనం కూడా దాన్ని మార్చుకోవాలని ఆలోచిస్తున్నాను. న్యూక్లియర్ నో ఫస్ట్ యూజ్ పాలసీని కూడా రీవిజిట్ చేయాలని ఆలోచిస్తున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఏ చిన్న అనుమానమైనా, ఏ చిన్న వదంతి అయినా, ఏ చిన్న డౌట్ అయినా మిస్కాలిక్యులేషన్కు దారి చేసి అణుఘర్షణ, న్యూక్లియర్ కాన్ఫ్రంటేషన్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ రిస్క్, ఇప్పుడు ఉదాహరణకు కిరాణా హిల్స్పై దాడి జరిగిందని పాకిస్తాన్ భావించిందనుకోండి, నమ్మిందనుకోండి, సో లేదు చేయబోతోందని అభిప్రాయపడింది అనుకోండి, it can lead to any action.
సో అందువల్ల verifiable risk management, risk mechanism ఉంటుంది. అంటే ఆ రిస్క్ను తగ్గించి పరస్పరం ఒకరికొకరు వెరిఫై చేసుకునే యంత్రాంగం ఉండాలి to avoid accidental nuclear strikes, misconceived nuclear strike, ప్రమాదవశాత్తు అణు ప్రమాదాలు జరగకుండా, పొరపాటు అండర్స్టాండింగ్ వల్ల అణు ఘర్షణకు దారి తీయకుండా. ఇది రెండవది. మూడవది ఏంటి అంటే పాకిస్తాన్ వద్ద ఉన్న న్యూక్లియర్ స్టాక్ పైల్ సేఫ్టీ ఏంటి? This is a very big question. ఎందుకంటే సాధారణంగా NuclearWeapons ప్రపంచంలో ఎక్కడున్నా కాస్త డెమోక్రటిక్ నేషన్స్ మధ్య ఉంటాయి, లేదా స్టేబుల్ రెజిమ్స్ మధ్య ఉంటాయి. ఇక్కడ డెమోక్రసీ లేదు, స్టెబిలిటీ లేదు. అందువల్ల ఈ సాధారణంగా సివిలియన్ కమాండ్లో ఉంటాయి. ఈవెన్ ఇరాన్, నార్త్ కొరియా లాంటి దేశాల్లో కూడా అణ్వాయుధాల nuclear control and command civilian government చేతిలో ఉంది, మిలిటరీ చేతిలో లేదు. ప్రపంచంలో న్యూక్లియర్ కంట్రోల్ అండ్ కమాండ్ అంటే అణువస్త్ర బటన్ ఒత్తాలా లేదా, నొక్కాలా లేదా అనే అధికారం ఆర్మీ చేతిలో ఉంది. ఇది ప్రపంచంలో ఏ దేశంలో లేదు. సో ఇది ప్రమాదకరం. అందువల్ల న్యూక్లియర్ స్టాక్ పైల్స్ ఎంత సేఫ్గా ఉంటాయి అనేది క్వశ్చన్ మార్కే. నాలుగవది, ఆర్మీ చేతిలో ఉంది అంటే జిహాదీ శక్తులకు యాక్సెస్ ఉంటుందా? ఎందుకంటే ఆర్మీ జిహాదీ వేరువేరు కాదు, ఆర్మీ తీవ్రవాదులు వేరువేరు కాదు. Pakistan army intelligence apparatus, Pakistan terrorist organisations దాదాపు ఒకే వింగ్గా పనిచేస్తాయి. దానికి ఉదాహరణే ఇటీవల తీవ్రవాదులు చనిపోతే పాక్ ఆర్మీ లాంఛనాలతో వాళ్ళకి అంత్యక్రియలు చేయడం, పాక్ ఆర్మీ అధికారులు దాంట్లో పాల్గొనడం మనం చూశాం. అందువల్ల ఈ nuclear control and command structure army చేతిలో ఉంటే మరి జిహాదీ శక్తులకు ఏమైనా యాక్సెస్ ఉంటుందా? ఉంటే దాని ప్రమాదం ప్రపంచానికి ఉంటుంది, ఇండియాకే కాదు. ఇది నాలుగవ సమస్య. ఐదవ సమస్య ఏంటంటే stability of Pakistan regime. Civilian and political క్రైసిస్లో పాకిస్తాన్ ఉంది. ఎప్పుడు కూడా మీరు ప్రపంచంలో ఏ కంట్రీ అయినా చూడండి, NuclearWeapons ఉన్న కంట్రీస్లో రకరకాల వ్యవస్థలు ఉండొచ్చు. అమెరికాలో వ్యవస్థ, చైనాలో వ్యవస్థ, నార్త్ కొరియాలో వ్యవస్థ ఉండొచ్చు, కానీ అన్నీ కూడా స్టేబుల్ రెజిమ్స్. ఒక్క పాకిస్తాన్లోనే మాత్రమే మనకు స్టేబుల్ రెజిమ్ లేదు. అంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు బెలూచిస్తాన్ రిబల్స్ ఏం చేస్తారో తెలియదు, టెహ్రీకి తాలిబాన్ ఏం చేస్తుందో తెలియదు, ప్రభుత్వం కూలిపోతుందో తెలియదు, ఆర్మీలో కూ వస్తుందో, ఆర్మీ కూ చేస్తుందో తెలియదు, ఆర్మీ ఆ నాయకత్వంలోనే అంతర్గత విభేదాలు. సో ఇది ఒక వెరీ వెరీ డేంజరస్ సిచ్యువేషన్. ఎందుకంటే నీకు కంప్లీట్ పొలిటికల్ స్టెబిలిటీ, ఎలాంటి స్టెబిలిటీ లేని ఒక ఇర్రెస్పాన్సిబుల్, బాధ్యతారహితమైన దేశం చేతిలో అణ్వాయుధాలు ఉన్నాయి. సో ఇది ఒక మేజర్ ఛాలెంజ్గా మనకు కనబడుతుంది. ఇక ఆరవది న్యూక్లియర్ ఆకిష్నెస్. అణ్వస్త్రాలు కలిగిన దేశాల్లో ఆకిష్ టెండెన్సీ అంటే దుందుడుకువాదము, మేము NuclearWeapons వాడతామంటూ బ్లాక్ మెయిల్స్, ఇది చాలా ప్రమాదకరమైన ట్రెండ్. ఇప్పుడు పాకిస్తాన్లో ఈ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ టాక్టిక్స్ ఉన్నాయి, ఆకిష్నెస్ ఉన్నాయి, టాక్టికల్ NuclearWeapons కూడా వాడతాము అని అంటున్నారు. టాక్టికల్ NuclearWeapons అంటే న్యూక్లియర్ వెపన్ రెండు రకాలుగా వర్గీకరిస్తారు. స్ట్రాటజిక్ NuclearWeapons, ఇది చాలా పెద్ద స్థాయిలో జరిగే nuclear attack. Tactical nuclear weapons అంటే బ్యాటిల్ ఫీల్డ్లో ఆపరేషనల్గా వాడేవి, అంటే ఒక మిసైల్ వాడినట్టు, ఒక యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ వాడినట్లు వాడినట్లు ఒక డ్రోన్ వాడినట్లుగా టాక్టిక్ న్యూక్లియర్ వెపన్ కూడా వాడేస్తారు. దాని రేంజ్ తక్కువ ఉండొచ్చు, ఇంటెన్సిటీ తక్కువ ఉండొచ్చు, కానీ nuclear weapon is nuclear weapon. ఎంత రేంజ్ తక్కువన్నా, ఎంత ఇంటెన్సిటీ తక్కువన్నా అది జరిపేటువంటి వినాశం మామూలుగా అయితే ఉండదు కదా. స్ట్రాటజిక్ న్యూక్లియర్ వెపన్తో పోలిస్తే తక్కువ ఉండవచ్చు, but still tactical nuclear weapon కూడా చాలా చాలా ప్రమాదకరం. సో ప్రపంచంలో ఒక బాధ్యత లేని, స్థిరత్వం లేని ప్రభుత్వ ఆధీనంలో, వ్యవస్థల ఆధీనంలో పాకిస్తాన్ బహిరంగంగా తన మిలిటరీ ఆపరేషన్లో టాక్టికల్ వెపన్స్ వాడతాము అని హెచ్చరిస్తుంది. దీని ఇంప్లికేషన్స్ ఎంత తీవ్రంగా ఉంటాయో ఆలోచించండి. అందుకే ఈ ఆరు కారణాలు ప్రధానంగా స్థూలంగా పాకిస్తాన్ నుంచి NuclearThreat పొంచి ఉందా అంటే ఖచ్చితంగా పొంచి ఉంది. అంటే దాని అర్థం ఏంటి? ఆ న్యూక్లియర్ బ్లాక్మెయిల్కి తలవంచమని కాదు. NuclearWeapons ఉన్నా low intensity warfare, conventional warfare ఉంటుంది, దాంట్లో ఆధిక్యతను సాధించగలము, సుపీరియారిటీని సాధించగలమని ఇటీవల ఆపరేషన్ సింధూర్ నిరూపించింది కదా. బాలాకోట్ స్ట్రైక్స్ ఫస్ట్ నిరూపించింది, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మరింత సబ్స్టాన్షియల్గా నిరూపించింది. అందువల్ల ఆ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ తలవంచమని ఉద్దేశంతో నేను చెప్పడం లేదు. కానీ పాకిస్తాన్ రెండు ఎక్స్ట్రీమ్ పొజిషన్స్. ఒక ఎక్స్ట్రీమ్ పొజిషన్ ఏంటంటే NuclearWeapons పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి కనుక మనం వాడి జోలికే పోవద్దు, వాడు తీవ్రవాదాన్ని రెచ్చగొట్టినా దాడులు జరిపినా ఏం చేస్తాం మనం, మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే తప్ప సరిహద్దు దాటి వాడిని ఏమన్నంటే వాడు అణ్వాయుధాలు వేస్తాడేమో అనేటువంటి టెండెన్సీ, ఇదొక ఎక్స్ట్రీమ్. ఆపరేషన్ సింధూర్తో ఇది పటాపంచలైపోయింది.
దీన్నే న్యూ సెక్యూరిటీ డాక్ట్రిన్ అంటున్నారు. ఇక న్యూ నార్మల్ అని ప్రధానమంత్రి అంటున్నాడు. ఇక రెండవది ఎక్స్ట్రీమ్ ఏంటి? పాకిస్తాన్ అణ్వాయుధాలు ఏమీ పనిచేయవు, అది ఆ థ్రెట్ అంతా ఉష్ ఉష్కాకి ఏమీ లేదు. ఇది ఇంకో ఎక్స్ట్రీమ్. ఈ ఎక్స్ట్రీమ్ కూడా మంచిది కాదు అని చెప్పడానికి ఈ విశ్లేషణ.